ఆల్కైల్ అనేటువంటిది, ఆల్కైన్ అంటే ఏం లేదు, సింపుల్గా చూడండి. ఒక ఆల్కేన్ను తీసుకొని ఒక ఆల్కేన్ను తీసుకొని ఒక హైడ్రోజన్ ఆటంని తీసివేయగా ఏర్పడేటువంటి సమ్మేళనాన్ని మనము ఆల్కైల్ గ్రూప్ అని పేర్కొనడం జరుగుతుంది. ఆల్కైల్ గ్రూప్ అని పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ సిహెచ్ ఫోర్ అనేటువంటిది నేను తీసుకున్నాను. ఈ సిహెచ్ ఫోర్ నుంచి నేనేం చేయాలి? ఒక హైడ్రోజన్ ఆటంని తీసివేయాలి. అంటే ఒక హైడ్రోజన్ ఆటంని తీసివేసిన కారణంగా నాకు సిహెచ్ త్రీ అనేటువంటిది లభిస్తుంది. ఈ ఏర్పడ్డటువంటి సిహెచ్ త్రీనే ఆల్కైల్ పేరు మీదుగా, ఇది మీథేన్ కదా, సిహెచ్ ఫోర్ అనేటువంటిది మీథేన్. ఈ మీథేన్ నుంచి నాకు మీథైల్ అనేటువంటిది ఏర్పడింది. మీథైల్ అనేటువంటిది ఏర్పడింది. ఇక్కడ గమనించండి, ఆల్కేన్ని తీసుకుంటున్నాము, ఒక హైడ్రోజన్ ఆటంని తీసివేసినట్లయితే మనకు వచ్చేటువంటిది ఆల్కైల్ స్థూలంగా. మీథేన్ని తీసుకొని ఒక హైడ్రోజన్ ఆటంని తీసేస్తే మనకు వచ్చేది మీథైల్. అదేవిధంగా ఈథేన్ నుంచి ఒక హైడ్రోజన్ ఆటంని తీసేస్తే చూద్దాం ఏమవుతుందో. ఒక హైడ్రోజన్ ఆటంని తీసేస్తే మనకు వచ్చేటువంటిది ఈథేన్ యొక్క formula C two H six, ఇది ఈథేన్. ఈథేన్ నుంచి ఒక హైడ్రోజన్ ఆటంని నేను తీసివేస్తున్నాను, రిమూవ్ చేయగా మనకు ఏర్పడిందే C two H five, C two H five. దీన్ని నేను ఈథైల్ అని పేర్కొనడం జరుగుతుంది. ఈథైల్ అని పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ నేను తీసుకున్న ఆర్ పదం ఏంటో మీకు అర్థం కావాలి అని అంటే ఇది అర్థం కావాలి ముందు. ఇక్కడ తీసుకున్నటువంటి ఆర్ పదం ఏదైతే ఉందో, ఆ ప్రమేయ సమూహాల్లో నేను తీసుకున్నటువంటి ఆర్ పదం ఏదైతే ఉందో అది అర్థం కావాలని అంటే ఇది అర్థం కావాలి. సో ఈ విధంగా ఆల్కైల్ సమూహాలు అనేటువంటివి ఏర్పడతాయి. మీథేన్ నుంచి మీథైలు, ఈథేన్ నుంచి ఈథైలు, అదేవిధంగా ప్రోపేన్ నుంచి ప్రొపైల్, ప్రోపేన్ నుంచి ప్రొపైల్. ప్రోపేన్ యొక్క formula C three H eight, propane యొక్క formula C three H eight. Minus one hydrogen gives rise to C three H eight కదా. సి త్రీ హెచ్ ఎయిట్ నుంచి ఒక హైడ్రోజన్ తీసేస్తే సి త్రీ హెచ్ సెవెన్ అనేటువంటిది ఏర్పడుతుంది. దీన్నే మనము ప్రోపైల్ అని పేర్కొనడం జరుగుతుంది. ప్రోపైల్ అని పేర్కొనడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ప్రోపైల్ నుంచి ఒక హైడ్రోజన్ తీసేస్తే ప్రోపైల్ అనేటువంటిది ఏర్పడింది. ఈథేన్ నుంచి ఈథైల్, బ్యూటేన్ నుంచి బ్యూటైల్, బ్యూటేన్ నుంచి బ్యూటైల్, హెప్ పెంటేన్ నుంచి పెంటైల్, హెగ్జేన్ నుంచి హెగ్జైల్. ఆ విధంగా ఒక్కొక్క కార్బన్ పరమాణువును పెంచుతూ పోతున్నాను. అన్నిటి నుంచి కూడా ఒక హైడ్రోజన్ రిమూవ్ చేయగా మనకి ఆల్కైల్ సమూహాలు అనేటువంటివి వస్తున్నాయి.